సో అయితే మన ఇంటికి అయితే వచ్చేసాం. వాతావరణం అయితే చాలా చల్లబడింది. మొత్తానికి అయితే ఒక వారం తుఫాన్ అని చెప్పారు. వర్షం అయితే విపరీతంగా ఒక 2 గంటలు పెట్టి కురిసే పనిలో ఉంది. నా చక్కని కూతురు అన్నా మమ్మీ.
చర్చికి వెళ్ళి వచ్చిందండి మా సకున్ కూతురు.
సో అయితే ఈరోజు వేడి వేడిగా ఈ చల్లదానికి వేడి వేడిగా బీఫ్ పాయ చేయబోతున్నాం. బీఫ్ పాయ అంటే బీఫ్ కాళ్ళు, ఆ కాళ్ళతో రసం పెట్టబోతున్నాం.
నాకు ఏంది ఎడ చేస్తాం అనేది అయితే చూపిస్తాము.
అవి ఎట చేస్తున్నాం. సో అయితే
ఈ వాన ముసురుకి బరగొడ్లు చూడండి.
మా అత్తయ్యలు అయితే బరువులను కట్టేసి ఆ రొచ్చులో వాటిని రుబ్బుతూ ఉన్నారు. పాపం వాళ్ళ తిప్పలు వాళ్ళే కాదు. మా ఇంటి పైన చూడండి ఎంత పెద్ద దార పడుతుందో. అయితే అట్టా అడ్డంగా పై పెట్టడం కారణం ఏంటంటే అదంతా స్ట్రైట్గా వచ్చేటప్పుడు ఇదంతా కొట్టకపోతుంది.
ఇప్పుడు దాకా మామూలుగా బళ్ళ వాన.
అందుకని చెప్పి డైరెక్ట్గా అట్ట పైప్ వేసాను, ఒక 4 అడుగుల పైపు. ఆ పైపు ద్వారా అట్ట కింద పడిపోతాయి నీళ్ళు.
ఇప్పుడు చూడు చెప్తాను.
మామీ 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 వీక్షి వీక్షిమా వీక్షిమా ఏంది
లైట్ వెళ్తుంటే మా ఎర్రగా ఉంది.
లైట్ ఎదురుగా మీ అమ్మాయిలు కూడా పోయి ఎరగొన్నారులే. సో అయితే let's make it curry. Beef pie అయితే ఏ విధంగా చేస్తాం చూడండి. మేకాలతో ఎట్ట చేస్తారో అట్టగా గొడ్డు కాళ్ళతో కూడా చేస్తూ ఉంటారు. అవి అటే
ఓ గొడ్డ అనగాక మాకెళ్ళైతే దున్ను మోసం అంటారు, మా మేము బీఫ్ కాల్ అంటాం.
సరే ఏదో ఒకటిలే, your taste వాళ్ళు కానీ your taste వాళ్ళని వాటిని మేమైతే ఊత పదంగా గిట్టకాళ్ళు అంటారు.
అచ్చమైన తెలుగులో చెప్పాలంటే గట్టి కాలు
గ్యారకాళ్ళు గిట్టకాళ్ళు అని సంథింగ్ ఏదో అంటూ ఉంటారు. సో అయితే కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. వైఫ్ చేతుల మీద ఏది ఈరోజు కూర ఉండబోతుంది. ఇది వచ్చేసి అవన్నీ ముక్కలు కొట్టేసి ఉడకబెడుతున్నాం అండి.
బాగా ఉడకబెట్టాడు. అంటే మామూలుగా మీరు చేయాలనుకునే వాళ్ళు ఉదయాన్నే కొట్టేసుకొని సాయంత్రం దాకా నానబెట్టుకొని ఇలా ఉడికించుకుంటే బాగా మెత్తగా ఉండిద్ది. కుక్కర్లో చేసుకుంటే బాగా
మీరంటే మీరు కాదు, మీలో కొంతమంది ఎవరైనా చేసుకున్నారంటే.
చేసుకునే వాళ్ళు తినేవాళ్ళు అనమాట.
సో అయితే మేమైతే ఏ విధంగా వండుతాం చూడండి. సో అయితే ఈ విధంగా కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా ఉడికించేసుకోవాలి. అందులోకే మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని కట్ చేసేసి పెట్టేసుకోవాలి.
ఇంకా వర్షాకాలం అయితే మొదలైంది కదండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి రావాలంటే మన దాకా మా వదిన లేదు కదా, ఇంకంటే అంతా ఖాళీ అని చెప్పేసి వెళ్ళాము. అదే మా వదిన వచ్చింది, అదే వాన పడతా ఉంది. ఇంక మాకే ఇరుకైద్ది. ఇంక మొన్నే కదండి మా వదిన వచ్చింది, ఇంకా మళ్ళీ ఇంకా ఇదిగా ఉండదని చెప్పేసి మేము వచ్చేసాము. మీరు కామెంట్ పెడుతున్నారు కదా ఎప్పుడు మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటామని. ఇంకా పని కానీ ఆడ ఉన్నాము, లేదంటే ఆడ ఉన్నాం. మా వదిన ఉందంటే ఉండేవాళ్ళం కదా, ఎందుకంటే వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేసి స్కీమ్ అదే పెడుతున్నారు. మొన్నేగా మీ వదిన వచ్చింది అయినా ఆడే ఉన్నారు ఏందని. మేము ముందుగానే వచ్చేసాము. కాకపోతే ఇక్కడికి వచ్చిన కానీ వీడియో తీయట్లేదు. అక్కడ ఉన్న వీడియోలే అప్లోడ్ చేసి పోస్ట్ చేస్తున్నాను.
<laughs>
ఇంకంతే. ఇక్కడికి వచ్చి చాలా ఇంకా 2 రోజులు అవుతుంది అనమాట. ఈ కర్రీ అనేది ఇంకే విధంగా చేస్తాము చూపిస్తాము, చూసేయండి.
హాయ్ మామీ. వీక్షి హాయ్ చెప్పు. Hi, say hi mummy.
అంట అడిగింది.
Veekshi, Veekshi చూడు మా.
అడు చూడు, అమ్మమ్మ పిలుస్తుంది, అమ్మమ్మ.
Hi hi hi.
నువ్వు తింటావా చీయా? తింటే అంటది.
తింటావా?
తింటా. అది చీకెళ్ళేసి వస్తుంది సూపు. చీ తింటావా?
ఓకే బుజ్జి, వాటికి కావాల్సిన నేను సెట్ చేసేసి అయితే అన్నీ కట్ చేసాక చూపిస్తాను.
ఇది ఒకటి వస్తుంది బావా.
ఓకే ఓకేనండి. ఏ దూరం కొంచెం.
అండి. ఇంకా గట్టి కాల్లోకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. నేనైతే కర్రీ అయితే ఏ విధంగా చేస్తాను అయితే మీకు చూపిస్తాను. ఇంకా ఉడకబెట్టిన ముక్కలు కూడా అయితే పక్క అయితే తీసేసానండి. కెమెరా ఫ్లిప్ చేసి ఏ ఐటమ్స్ తీసుకున్నాను, ఏ విధంగా చేస్తాను అయితే చూపిస్తాను. చాలా సింపుల్ అనమాట. అసలు ముక్క అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. చూసా బా, మళ్ళీ దీంట్లోనే పడ్డది. బాగా మెత్తగా ఉడికిపోయింది. వీటిని అనేది పక్కన పెట్టేసి తాలింపులు వేసుకొని చారులో కూడా అయితే బాగా ఉడికిస్తే అసలు అబ్బా ముక్క ఒకసారి అత్తమ్మ నా పెళ్ళైన కొత్తలో కుక్కర్లో వేసి, మా పెళ్ళైన కొత్తలో కుక్కర్లో వేసి నేను 5 కేజీలు కుక్కర్ తెచ్చానండి. అప్పుడు అందరం కలిసి ఉంటాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి ఇంతే ఒకసారి తీసుకొచ్చాను మామూలుగా నా పెళ్ళైన కొత్తలో. ఇంకా ఏం చేసిందంటే దోసకాయ కోసి సన్న సన్న ముక్కలు కొట్టి కుక్కర్లో ఎత్తి అసలు ఎముక కూడా నవ్వులుతుంటే ముక్క మెత్తగా అయిపోతుంది అనమాట. సూపర్గా చేసింది. ఇంకా దోసకాయ అంటే తినకూడదు దగ్గు కాబట్టి చారు పెడతాను. ఇంకే విధంగా పెడతాను అది చూసేయండి. ఇది వచ్చేసి నేనే అనమాట సామాన్ సర్దేటప్పుడు అత్తమ్మది చిన్న బాండి అండి, భలేగా ఉంది అందుకని చెప్పేసి దీపిచ్చాను బావ చేత. ఆయిల్ అయితే పోసుకున్నా. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఏందమ్మా మరి కొంచెమే పోసిందంటారు, ఇది లోన గుంతగా ఉంది కాబట్టి మీకు అట్లాగా పడుతుంది. ఎక్కిలు అతనియా మమ్మీ, ఎక్కిలు అతనియా తాగుదా ఉండు. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలా. ఇది వచ్చేసి మసాలా అండి, పచ్చిమిర్చి, అల్లం, చిన్నులపాయ, అలానే అది ఆనియన్ మొత్తం కలిపేసి మిక్సీ పట్టేసాను. మసాలా అయితే వేద్దాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కినట్టు కొంచెం. ఈ మసాలా అనేది బాగా ఎర్రగా వచ్చిందాక వేపుకోవాలా. ఇంకా దీంట్లో పచ్చిమిర్చి, అలానే ఆనియన్, అల్లం, వెల్లుల్లి 4 ఐటమ్స్ కలిపి మిక్సీ పట్టేసేసాను. ఎట్ట నూనెలో అయిపోయాయి కదా, ఇంకా రోలు కూడా లేదండి ఎటు నూరుదామంటే.
కదండి. ఇంకా ఈ విధంగా అయితే బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది కదా, బాగా అడుగంటుతుంది. మనం కట్ చేసుకున్న చిన్న టొమాటోలు మూడైతే కట్ చేసేసుకున్నానండి నేను. వీటిని కూడా మసాలాలో వేసి బాగా గుజ్జు అయ్యేంత వరకు మూత పెట్టేసుకుందాం. మూత అయితే పెట్టేసుకున్నాను దీని మీద.
సో అయితే <clears throat> పిల్ల అయితే అసలు వదిలిపెట్టట్లేదండి బుజ్జిని. ఇంకా అందుకని చెప్పి కారం కూడా వేస్తాం ఒకసారి, ఉండకుండా లేట్ అయిపోతుంది. ఎవరో ఒకరు చేసుకోవచ్చులే ఏమైంది అన్నట్టు ఇంకా నేనే వేస్తున్నాను. కొంచెం కారం వేసుకొని బాగా కలబెట్టుకుందాం. ఈ విధంగా బాగా కలబెట్టేసుకొని కొంచెం లైట్గా వేగిన తర్వాత మన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలను కూడా దీంట్లో వేసేసుకొని తగిన నీళ్ళు పోసేసుకుంటే మన కర్రీ అయిపోయినట్టే. ఇంకా బుజ్జి ఉప్పు వేసావా? సరే కొంచెం వేసుకుందాం ఉప్పు. గ్రేవీలు అసలు వేయలేదుగా? ఉందిలే ఉప్పు కొంచెం బాగానే ఉంది. సో అయితే ఉప్పు కూడా వేసేసాను. ఇంకా అన్నీ వేసేసాం కాబట్టి ఒకసారి ముక్కలు కూడా వేసేద్దాం. ముక్కలు కూడా వేసేసి బాగా కలబెడితే కమ్మగా ఉండిద్ది. ఇక మనం ఉడకబెట్టిన ముక్కలను తీసేసుకొని దీంట్లో వేసేసేయాలి. వేసేసుకొని దీన్ని కూడా బాగా కలబెట్టాలి. కలబెట్టాక చూపిస్తాను.
అమ్మాయి అయితే నన్ను వదిలి అస్సలు ఉండలేదండి, అందుకని చెప్పేసి ఇంక ఉయ్యాలు వేసాను. పక్కన ఉంటే మనిషి కాడ ఉంటుంది, లేకపోతే ఉండట్లేదు. బావా కారం ఎందుకు ఇంత వేసి? అది మొదలుకి కారం పచ్చిమిరకాయలు వేసాంగా, కొంచెమేనా? పక్కన అన్నం కూడా పెట్టేస్తే వేడి వేడిగా ఇంకా రైస్ అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడే బావ ముక్కలు వేసింది. వీటిని కాసేపు బాగా కారం పసుపు ఉప్పు పట్టేటట్టుగా మూత పెట్టేసుకుందాం. ఇంకా దీని మీద సెట్ అయ్యే మూత లేవు కాబట్టి ఒక చిన్న మూత జ్యూస్ అయితే వేసేసుకోవాలి. ఇంకా అంతలేకే ఇంకా రైస్ కూడా పొయ్యిని పెట్టేస్తే ఉడికిద్ది కదా. నానబెట్టేసానండి. ఇంకా అన్నం కూడా పక్క పొయ్యి మీద ఉడికిపోయిద్ది. మూత పెట్టేసుకుందాం.